Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో శుభములు వందనములు తెలియచేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని శ్రద్ధ కలిగి ఆలకించాలని మీకు మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపగలిగిన ప్రభువా, మీకే వందనాలు స్తోత్రాలు నాయనా. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రార్థన చేస్తున్నామయ్యా, సహాయం దయచేయండి. నమ్మదగిన దేవా, సత్యవంతుడా, ఈ వాక్యము ద్వారా నన్ను మమ్ములను బలపరచండి. వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డను నీ కనికరము చేత నాయన స్పర్శించి దర్శించి బిడ్డలకు ప్రభువా ఒక గొప్ప నాయన ఆశావాదాన్ని, దేవా నిరీక్షణను కలగచేసి మహిమ పొందుకొనమని మిమ్మలను ప్రాధేయపడుతున్నాం. నా తండ్రి, నా దేవా, ఈ యొక్క వాక్యము ద్వారా మాకు నాకు రావాల్సిన దేవా మంచి ఆత్మీయ ఆహారాన్ని దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక చక్కటి ప్రోత్సాహపరిచే ఒక సందేశాన్ని మీతో మాట్లాడాలని మనం చేస్తున్నాను. మనందరికీ తెలిసిన సందర్భంలో నుంచి మీతో మాట్లాడతాను. అందరూ శ్రద్ధగా ఆలకించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈరోజు నేను చెప్తున్న అంశం ఏమిటంటే, చిన్న దోణి పెద్ద తుఫాను. ఇది నేను చెప్తున్నటువంటి అంశం. ఇది మార్కు సువార్త 4వ అధ్యాయంలో 35 నుంచి 40 వచనం వరకు ఉన్నటువంటి ఓ మాటను, ఈ సందర్భాన్ని మనం చూడగలుగుతాం. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను.
ఆయన దోణి అమరమున తలగడి మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయన్ని లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింతలేదా అని ఆయనతో అనిరి. అందుకైన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను. ఈ సందర్భాన్ని మనం పరిశీలిస్తే ఇక్కడ చిన్న దోణి, ఆ చిన్న దోణి మీద పెద్ద తుఫాను లేచింది. అయినా అక్కడ యేసు ప్రభువారు దానిని నిమ్మళపరిచాడు. ఎందుకు దేవుడు ఆ తుఫానును నిమ్మళపరిచాడు? ఆ శిష్యులకున్నటువంటి కంగారును, ఆ శిష్యులకున్న వేదనను, భయాన్ని, మరణ భయాన్ని తొలగించి ప్రభువారు వాళ్ళ జీవితంలో లేగిన పెద్ద తుఫానును అణిచివేశాడు. చిన్న దోణి కానీ వచ్చింది పెద్ద తుఫాను. మన జీవితాల్లో కూడా సహోదరి సహోదరులారా, చిన్ని కుటుంబం, చిన్ని ఆర్థిక వ్యవస్థ, చిన్ని చిన్ని సౌకర్యాలు, చిన్ని చిన్ని పరిస్థితులు అయితే ఒక్కొక్కసారి మన కుటుంబాల మీదకి పెద్ద పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయి. మన శక్తికి మించినవి, మన యొక్క తెలివితేటలకు మించినవి సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఈ సందర్భంలో మనం బేజారిపోకూడదు. ప్రభువు నమ్ముకున్న మనకి దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు. నీవు శ్రమ దినమున కృంగిన ఎడల నీవు చేతగానివాడు అవుతావని ఇక్కడ వాక్యంలో మనకి సెలవిస్తూ ఉన్నాడు జ్ఞానైన సొలొమోను. అవును, శ్రమ అనేది మనిషి జీవితంలో తప్పక వస్తుంది. అది ఏదో ఒక రూపంలో, అనారోగ్య రూపంలోనూ, ఆర్థికపరమైన పరిస్థితుల రూపంలోనూ, బంధువుల రూపంలోనూ, స్నేహితుల రూపంలోనూ, ఏదో ఒక రూపంలో మనకి శ్రమ సమస్య వస్తుంది. అవి ఒక పెద్ద తుఫాన్ లాగే ఉంటాయి. వాటి నుంచి మనం తట్టుకునే పరిస్థితి ఒక్కోసారి ఉండదేమో అనిపిస్తుంది. అయితే ఇదే కండిషన్ శిష్యుల జీవితాల్లో మనం చూడగలుగుతున్నామండి. సహోదరి సహోదరులారా, వాళ్ళు చిన్న దోణిలో వెళుతున్నారు. ఆ చిన్న దోణి వెంట మరికొన్ని దోణులు ఉన్నాయి. ఆ మరికొన్ని దోణుల మీదకి రాలా తుఫాను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయింది. ఆయన ఉన్న దోణి మీదే, ఆ చిన్న దోణి మీదే పెద్దగా తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టేసి అది నిండిపోయింది నీటి చేత. ఇది పరిస్థితి. మన జీవితాలు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సమస్యల చేత, కన్నీటి చేత, ఇబ్బందుల చేత నిండిపోతూ ఉంటాయి. మనకే వస్తూ ఉంటాయి. అప్పుడు అనుకుంటాం, నాకే ఎందుకు ఈ శోధన అని అనుకుంటూ ఉంటామండి. అవును ప్రియులారా, మానవ సహజం అది. కానీ వాక్యపు లోతుల్లోకి వెళ్ళి వాక్యపు సత్యాన్ని మనం గ్రహించినట్లయితే ఆ పెద్ద తుఫాన్లో నుంచి, అనగా ఆ పెద్ద సమస్యల నుంచి బయటపడే అవకాశము దేవుడు కల్పిస్తున్నాడు. ఇక్కడ ఈ సంఘటన మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ పరిస్థితుల నుంచి మనం ఎటా బయటపడాలో మనకి నేర్చుకోవచ్చండి. మనం చిన్నదోనే పెద్ద తుఫాను వచ్చింది. ఆ పెద్ద తుఫాన్ని, గాలిని ప్రభువారు అణిచివేశారు. ఎందుకు అణిచివేశాడు? మన జీవితంలో కూడా లేస్తున్న తుఫాన్ లాంటి సమస్యలను దేవుడు అణిచివేస్తాడు. ఎందుకంటే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన మాట శక్తి కలిగింది. ఆయన శక్తి మరణాన్ని గెలిచింది, సముద్రాన్ని నెమ్మళపరిచింది, లేచి పడుతున్న అలలను, రేగిన తుఫాన్ను అణిచివేయగలిగినటువంటిది ఆయన మాట, ఆయన శక్తి. కనుక నీ జీవితంలో కూడా నీ సమస్య నీకు పెద్దవిగా ఉంటే, కానీ ప్రభుకి అవి చిన్నవిగా ఉంటాయి కదా. అవును ప్రియులారా, యేసు ప్రభు వారి సమాధికి రాయి, పెద్ద రాయి అడ్డం వేశారండి, అడ్డు పెట్టారు. అది ఆ రోమా సైనికులకి పెద్దది, ఆ పిలాతుకు పెద్దది. అక్కడున్న మనుషులు చూసి అమ్మో ఎంత పెద్ద రాయ అడ్డు పెట్టేశారు, ఇక దానిలోంచి బయటకు రావడం చాలా కష్టం అని అక్కడున్న మనుషులు, సైనికులు, యేసుప్రభు శిష్యులు, అక్కడ ఉన్న వాళ్ళందరూ మానవ రీత్యా ఆలోచిస్తే అది పెద్ద రాయ. కానీ అది దేవునికి చాలా చిన్న రాయ. దేవుడు దానిని క్షణభంగురములో దాన్ని పక్కకు నెట్టేసి సమాధి గుండె చీల్చి బయటకు వచ్చాడు. నేను చెప్తున్న మాట ఏమిటంటే, నీకు పెద్దగా ఉన్న సమస్య దేవునికి చిన్నది, నీకు పెద్దగా ఉన్న బాధ దేవునికి చిన్నదనే సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ఇక్కడ శిష్యులు ఈ పెద్ద తుఫానికి, గాలికి బాగా భయం వేసిపోయింది, వాళ్ళకి బాగా కంగారు పుట్టిపోయింది. మనం కూడా మన జీవితంలో వచ్చిన సమస్యను బట్టి, బాధను బట్టి మనము కూడా అలజడి పడిపోతూ ఉంటాం, కంగారు పడిపోతూ ఉంటాం, వేదనకు గురవుతూ ఉంటాం. అయితే వాక్యం చెప్తుంది, నీవు శ్రమ దినమున కృంగిపోవద్దు, నేను నీకు తోడై ఉంటానని చెప్పిన దేవుడు మనతో ఉండగా మనము మానవ మనస్సును ధరించుకుని మానవ మనస్సుతో ఎందుకు భయపడాలి?
అయితే ఈ పెద్ద తుఫాన్ని దేవుడు ఎందుకు గద్దించేశాడు, ఎందుకు తీసివేశాడంటే 2-3 విషయాలు క్లుప్తంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్, ఆ దినమే 35వ వచనం అండి, మార్కు సువార్త 4వ అధ్యాయం 35వ వచనం. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోదుమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. ఈ 35వ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఒక లోతైన విషయం మనకు కనిపిస్తుందండి. అదేమిటంటే, ఆ దినమే సాయంకాలం అయినప్పుడు, అంటే చీకటి పడటానికి సిద్ధంగా ఉంది, వెలుగు అనేది ఇక మాయమైపోయే, వెలుగు అనేది కనబడినటువంటి సమయం అది ఇక దాదాపుగా. ఆ సాయంకాలం అంటున్నాడు దేవుడు, మనము సముద్రము ఇటువైపు నుంచి అటువైపు వెళదాం అని చెప్పినప్పుడు ఆ శిష్యులు దేవుని మాటకు అంగీకరించారండి. వారిలో ఎటువంటి ప్రశ్నలు లేవనెత్తల. సాయంకాలం అయిపోతుంది, చీకటిపడే పరిస్థితులు వస్తున్నాయి, సముద్రంలో ఇటువైపు నుంచి అటువైపు ప్రయాణం చేయటం అంటే అది చాలా ప్రమాదకరం, చాలా ఇబ్బందికరం అనే ఆలోచన వాళ్ళకి రాలేదు. సరికదా ప్రభువు చెప్పిన మాటకు వాళ్ళు తలొగ్గి యేసు ప్రభు వెంట ఆ దోణిలో ఎక్కారండి. ఇక్కడ గాలి తుఫానులు లేక సమస్యలు తగ్గిపోవాలంటే మనము దేవుని మాట వినటం నేర్చుకోవాలి, దేవుణ్ణి అనుసరించడం నేర్చుకోవాలి. మానవ కల్పితాలను, మానవ మాటలను మనం త్వరగా అనుసరిస్తాము. దేవుని మాట, దేవుని ఆజ్ఞ, దేవుని వాక్యం అనుసరించడానికి మనం చాలా వెనకడుగు వేస్తామండి. అందుకనే తుఫాను లాంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా మన నుండి పోవవి. కారణం, వినవలసిన మాట వినం, అనుసరించవలసిన మాటను అనుసరించము, అనుసరించవలసిన దేవుణ్ణి అనుసరించం. శిష్యులైతే వారు సాయంకాలం అవుతున్నప్పటికీ సముద్ర ప్రయాణం చేద్దామన్నప్పటికి కూడా వాళ్ళు ఏమాత్రం సంకోచించుకోకుండా యేసు ప్రభు మాటను అంగీకరించారండి. ఒక మాట మీతో చెప్తాను, దేవుని మాట ఎంత గొప్పదో మీతో చెప్తాను, జాగ్రత్తగా ఆలకించాలని మీకు మనవి చేస్తున్నాను. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము 18వ వచనాన్ని మనం ఒక్కసారి చూద్దామండి. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయం 18వ వచనాన్ని మనం ఒక్కసారి చూద్దాం ప్రియులారా. అందరూ జాగ్రత్తగా ఆలకించాలని మీకు మనవి చేస్తున్నాను. బైబుల్ కలిగిన వారు దయచేసి బైబిళ్ళు తెరచి అలాగున్నదో లేదో పరిశీలించాలని మనవి చేస్తున్నాను. నీ దేవుడైన యెహోవా దృష్టికి యథార్థమైన దాన్ని చేర్చు. నీ దేవుడైన యెహోవా మాట వినినప్పుడు యెహోవా తన కోపాగ్ని నుండి మళ్ళుకొని నీ యందు కనికరపడి నిన్ను కరుణించి నీ పితరులతో ప్రమాణం చేసిన రీతిని నిన్ను విస్తరింప చేయనట్లు నిర్మూలము చేయవలసిన దానిలో కొంచెమైనను నీ యొద్ద ఉంచుకొనకూడదు. ఇక్కడ వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే భక్తుడైన మోషే, నాయకుడైన మోషే ఇశ్రాయేలు ప్రజలకు చెప్తూ ఏమన్నంటే, నీ దేవుడైన యెహోవా మాట వినునప్పుడు, నీవు నేను మన దేవుడైన యెహోవా మాట వినేటప్పుడు దాన్ని విని అనుసరిస్తే గనక దేవుని కోపాగ్ని, అక్కడ ఒక చక్కటి మాట అండి, ఏమవుద్దంటే దేవుని కోపాగ్ని నుండి మళ్ళుకొని నీ అందు కనికరపడతాడు. ఒక వ్యక్తి దేవుని మాటను ధిక్కరించుకోకుండా, దేవుని మాటను పెడచెవిని పెట్టకోకుండా, దేవుని మాటను విని దాని ప్రకారం జీవిస్తే గనక దేవుని కోపాగ్ని మన మీద నుండి మళ్ళుకొని దేవుని కనికరం వస్తుంది. ఇప్పుడు ఇక్కడ అదే జరిగింది. దేవుని మాట ఎప్పుడైతే విని ఆయనతో ప్రయాణం చేశారో వాళ్ళ మీదకి వచ్చిన ఆ కోపాగ్ని కావచ్చు, వాళ్ళ మీదకి వచ్చిన తుఫాను కావచ్చు, ఏమైపోయిందంటే వెనక్క మళ్ళీ దేవుని కనికరం వాళ్ళ మీదకి వచ్చింది. తద్వారా వాళ్ళు మరణం అవ్వకుండా జీవంతో ఉన్నారండి శిష్యులు. వాక్యం వింటున్న సహోదరి సహోదరులారా, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు. ఈ రోజున మనము దేవుని మాట వింటే అది నీకు నాకు జీవాన్ని కలగజేస్తుంది, నీకు నాకు ఆశీర్వాదాన్ని కలగజేస్తుంది, నీకు నాకు గొప్ప సహాయాన్ని కలగజేస్తుంది. అంతేకాదు, దేవుని కోపము, దేవుని ఉగ్రత ఒకవేళ మన మీద ఉంటే అది కూడా వెనక్కి వెళ్ళిపోయి అది కూడా మళ్ళుకొని దేవుని కనికరం కుమ్మరించబడుతుంది. లేచిన పెద్ద పెద్ద తుఫాన్లు, వచ్చిన పెద్ద పెద్ద సమస్యలు దేవుని మాట విని గ్రహించి దాని ప్రకారం అనుసరించినప్పుడు నీ నుండి ఆ సమస్యలు వెడలిపోతాయి, నిమ్మళమవుతాయి. దేవుడు నీ జీవితంలో ప్రశాంతతను, నెమ్మదినిస్తాయండి. కనుక దేవుని యొక్క వాక్యం నీకు నాకు సెలవిస్తుంది, ముందల మనం మనుషుల మాట వినుట కంటే దేవుని మాట వినడం శ్రేష్టం, దేవుని మాట ప్రకారం నడవటం మంచిది.
దేవుని మాట విని దాని ప్రకారం నడిచినప్పుడు ఏమైనా సమస్యలు వచ్చినా, ఏమైనా ఇబ్బందులు వచ్చినా, ఏ ఇబ్బందులు కష్టాలు వచ్చినా దేవుడు వాటి నుంచి నిన్ను నన్ను ఏం చేస్తాడంటే విడుదల చేస్తాడు, నెమ్మలపరుస్తాడు, శాంతిని సమాధానాన్ని ఇస్తాడని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. మరొక విషయాన్ని మీతో జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండము 18వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూద్దామండి. నిర్గమకాండము 18వ అధ్యాయము 19వ వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. ప్రియులారా, బైబిల్ కలిగిన వారు ఈ మాటను జాగ్రత్తగా ఆలకించాలని మీకు మనవి చేస్తున్నాను. చూద్దాం. కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పెదను, దేవుడు నీకు తోడయుండును అని వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి నా మాట వినుము, నా మాట విని దాని ప్రకారం జీవిస్తే దేవుడు సెలవిస్తున్నాడండి. దేవుని మాట విని దాని ప్రకారం జీవిస్తే దేవుడు నీకు ఒక ఆలోచన చెప్తాడు, దేవుని తోడు నీకుంటుంది. అవును, శిష్యులు ఆ రోజున దేవుని మాట విని సాయంత్రమైనా చీకటపడుతున్నా ఎలాంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికి కూడా దేవుని మాట విని దాని ప్రకారం ప్రయాణం చేశారు. నా జీవితంలో కూడా దేవుని మాట వినటం చాలా మంచిదండి, చాలా ఆశీర్వాదకరం అండి. ఎప్పుడైతే దేవుని మాట వింటామో మనము ఏమండి ఒక గొప్ప ఉపద్రవం నుంచి తప్పించబడతాం, కీడు నుంచి తప్పించబడతాం, దుఃఖకరమైన స్థితి నుంచి విడుదల చేయబడతామండి. కనుక దేవుని ఆజ్ఞ యందు లక్ష్యముంచు, దేవుని మాట యందు లక్ష్యముంచు, దేవుని యొక్క మాట యందు నీవు నేను లక్ష్యముంచితే దేవుడు ఆలోచన చెప్తాడు. దేవుడు మనతో ఉండి తోడుగా ఉండి మనల్ని చిక్కు సమస్యల నుంచి, తుఫానుల నుంచి, సముద్ర కెరటాలు లేచినప్పుడు ఏ విధంగా భయంకరంగా ఉంటుందో అలాంటి భయంకరమైన పరిస్థితి నుంచి దేవుడు నిన్ను నన్ను విడిపిస్తాడు. సోదరుడా, సోదరి, దేవుని మాట వింటున్నావా? దేవుని మాటకు విధేయత చూపుతున్నావా? దేవుని మాటకు నువ్వు తలొగ్గుతున్నావా? దేవుని మాటను అనుసరిస్తున్నావా? అది వింటే నీకు ఆలోచన చెప్తాడు దేవుడు. దేవుని మాట వింటే దేవుడు నీతోడుంటాడు. దేవుని మాట నువ్వు వింటే దాని ప్రకారం జీవిస్తే నీ మీద ఉన్న శాపాన్ని మళ్ళించి వేస్తాడు. నీ మీద ఉన్న దుఃఖకరమైన ప్రతి పరిస్థితిని మళ్ళించి దేవుడు ఏం చేస్తాడంటే నీకు నాకు ఒక ప్రశాంతమైన నెమ్మదినిస్తాడు. సమస్యల వలయంలో నుంచి విడుదల చేస్తాడు. కనుక యహలోకపు మాటల కంటే దేవుని ఆజ్ఞ మనకి నెమ్మదిని, శాంతిని, సమాధానం ఇస్తుంది. దేవుని కనికరము మన మీద ఉండేటట్టుగా చేస్తుంది. కాబట్టి దేవుని మాట విని దాని ప్రకారం నడుచుకుని బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలిన వానిగా మనం ఉందాము. ఇక రెండో విషయాన్ని, ఆ చిన్న దోణి మీద వచ్చిన పెద్ద తుఫాన్ని దేవుడు తీసివేయడానికి రెండో విషయాన్ని చెప్తాను చూడండి. ఆ యొక్క చిన్న ధ్వనిలో వారితో, వారి ప్రయాణంతో ఎవరున్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును, గాలిని శాసించగలిగే, తుఫాను శాసించగలిగే, సముద్రాన్ని నిమ్మళపరిచే దేవుడు వారితో ఉన్నాడు కనుక వారి జీవితంలో ఏమవుద్దో తెలుసా ప్రియులారా? లేచిన తుఫాను నెమ్మది పడిపోయింది, నిమ్మళమైంది. ఈ రోజున యేసయ్యను మనం కలిగి ఉండాలండి. మన జీవితంలో యేసయ్యతో ప్రయాణం చేయాలి, మనతో యేసయ్య ఉండాలి, మనము యేసయ్యతో ఉండాలి. మన జీవిత ప్రయాణంలో మనము ఎవరిని తీసుకువెళ్ళాలంటే యేసయ్యను తీసుకెళ్ళాలి. యేసయ్యతో మనం ప్రయాణం చేయాలి, యేసయ్య మనతో ప్రయాణం చేయాలి. ఎప్పుడైతే వారి దోణిలో యేసయ్య ఉన్నాడో అప్పుడు ఆ దోణి మీదకి లేచినటువంటి ఆ తుఫాను నెమ్మలమైపోయిందండి. అవును దేవుని బిడ్డలారా, ఈ రోజున యేసయ్యను కలిగి ఉంటున్నావా? కీర్తనకారుడు 46వ కీర్తన 5వ వచనం అంటాడు, దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు గనుక దానికి చలనము లేదు అంటున్నాడు. అవును, దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు, అనగా భయము లేదు, ఆందోళన లేదు, తొందర లేదు, పిరికితనం లేదు, బిడియ లేదు, కంగారు లేదు. యేసు ప్రభు మనతో ఉంటే, మనలో ఉంటే, యేసయ్య మన యొక్క జీవితంలో ఉంటే మనకు కూడా ధైర్యమే కలుగుద్ది. ఎందుకు? ఆయన శక్తిమంతుడు, ఆయన కృప కలిగిన వాడు, ఆయన కనికరము చూపించే దేవుడు, ఆయన గాలిని నిమ్మలపరచగలిగిన దేవుడు, సముద్రపు అలల్ని వంచగలిగిన దేవుడైన, నీ జీవితంలో లేచిన తుఫాన్లన్నిటినీ నెమ్మదిపరిచే దేవుడైన. అవును దేవుని బిడ్డలారా, ఎంత సర్వశక్తిమంతుడంటే లేచిన తుఫానుని, లేచిన అలలను, రేగిన అలలను దేవుడు అణిచివేయగలిగినటువంటి దేవుడైన. నువ్వు ఆయన కలిగి ఉన్నావా? నువ్వు ఆయన కలిగి ఉంటే నీకు నెమ్మది కలుగుతుంది, నీకు ప్రశాంతత కలుగుతుంది. ఎంత పెద్ద తుఫాన్ లేచినా నువ్వు చలనం లేకుండా నీవు నిబ్బరంగా ఉంటావు.
దేవుడు నీతో ప్రయాణం చేస్తే, దేవుడు నీ కుటుంబంలో ఉంటే, దేవుడు నీ బిడ్డల యందునుంటే, దేవుడు నువ్వు నీ గృహంలోకి ఆహ్వానించుకుంటే, దేవుణ్ణి నీ హృదయంలోకి ఆహ్వానించుకుంటే చలనం ఉండదు, భయం ఉండదు, పిరికితనం ఉండదు, జంకుతనం ఉండదు, నిబ్బరము కలిగి జీవిస్తావు. అంతేకాదు, దేవుడు నీతో ఉండినప్పుడు ఏ తుఫాను ఏం చేయగలుగుద్ది? ఏ గాలి ఏం చేయగలుగుద్ది? ఏ సమస్య నిన్ను బాధ పెట్టగలుగుద్ది? సమస్య వచ్చినప్పుడు సర్వశక్తుడైన యేసయ్య నాతో ఉన్నాడు, నాకు భయము లేదు అనే ధైర్యంతో ఉంటావు. ఒక భక్తుడు ఒక పాట కట్టాడు. భయము లేదు దిగులు లేదు జీవితయాత్రలో, భయము లేదు దిగులు లేదు జీవితయాత్రలో, యేసు ప్రభు మనతో ఉంటే భయము లేదుగా, యేసు ప్రభు మనతో ఉంటే భయము లేదుగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భయములు లేదు దిగులు లేదు జీవితయాత్రలో, భయము లేదు దిగులు లేదు జీవితయాత్రలో, యేసు ప్రభు మనతో ఉండ భయము లేదుగా, యేసు ప్రభు మనతో ఉండ భయము లేదుగా. అవును ప్రియులారా, యేసు ప్రభు మనతో ఉంటే మనకు భయము లేదు. లేచిన తుఫాన్లన్నీ ఆయనే అణిచివేసి మనకి నెమ్మదినిస్తాడు. ఒకటి, శిష్యులు ఆయన మాటను అనుసరించారు. నీవు నేను కూడా యేసయ్య మాటను అనుసరించాలి. రెండు, శిష్యుల ధోనిలో యేసయ్య ఉన్నాడు. నీ జీవితంలో కూడా యేసయ్యను కలిగి ఉండు. రేగిన సమస్యలన్నీ అణిచివేయబడతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడో విషయం చెప్పి నేను ఈ యొక్క వాక్యాన్ని ముగించాలని ఆశపడుచున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక చక్కటి మాట రాయబడి ఉందండి 36వ వచనంలో. మార్కు సువార్త 4వ అధ్యాయము 36వ వచనం. వారు జనులను పంపివేసి, జనులను పంపివేసి, మన హృదయంలో నుంచి కొన్నిటిని పంపివేసేయాలి. దేవునికి అయిష్టమైనవి ఏమైతే ఉన్నాయో, దేవునికి దుఃఖం కలిగించే పరిస్థితులు ఏమైతే ఉన్నాయో, దేవునికి ఆయాసం కలిగించే విషయాలు మన హృదయంలో మన జీవితంలో ఏమైతే ఉన్నాయో వాటిని మనం ఏం చేయాలంటే బయటకు పంపించేయాలి. దేవునికి అయిష్టమైనవి మన గృహంలో ఉంటే మనకి తుఫాన్లు వస్తాయి. దేవునికి అయిష్టమైనవి మన హృదయంలో ఉంటే మనకు తుఫాన్లు వస్తాయి. అక్కడ జనులను పంపివేశారు. అలాగే నీవు నేను కూడా మనలో హేయమైన ప్రతిదాన్ని పంపివేసేయాలి బయటికి. నీవు నేను కూడా మనలో ఉన్న బయటకు పంపివేయాలి. ఎప్పుడైతే బయటకు పంపివేస్తామో మన జీవితంలో లేచిన ఏ తుఫానైనా, ఏ బాధ అయినా, ఏ కష్టమైనా దేవుడు నెమ్మలపరుస్తాడు. ఎందుకంటే దేవునికి అయిష్టమైన ప్రతిదీ తీసివేసావు కాబట్టి. దేవునికి అయిష్టమైనది మనలో ఉంటే తుఫాన్లు వస్తాయి, సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి, శత్రువు చెలరేగుతాడు, దుఃఖం, వేదన, సమస్యలుంటాయి. రోజున వాక్యము ఆలకిస్తున్న సహోదరి సహోదరుడా, దేవునికి అయిష్టమైన వ్యక్తి నీ హృదయంలో ఉన్నాడా? దేవునికి అయిష్టమైన వ్యక్తి నీ జీవితంలో నిలిచి ఉన్నాడా? దేవునికి అయిష్టమైన వస్తువు నీ గృహంలో ఉందా? దేవునికి అయిష్టమైన వస్తువులు నీలో ఉన్నాయా? తీసివేసుకో, పంపివేసే వాటిని బయటికి. మరి ఎన్నడను అవి నిన్ను తాకకుండా చేసుకో, నీలోకి రాకుండా జాగ్రత్త పడు. అప్పుడు నీలో నీకు లేచిన, నీ మీదకు వచ్చిన తుఫాన్లన్నీ కూడా సద్దుమణిగిపోతే ప్రశాంతత సంతరించుకుంటాయి. ఇంకా ఆఖరిగా మనం చూస్తే ఆ శిష్యులు ఏం చేశారు తెలుసండి? దేవుడు రమ్మన్న వెంటనే ఉన్న పాటున వాళ్ళు ప్రభుతో ప్రయాణం చేశారండి. అందుకని వారి జీవితంలో తుఫాను అణిగిపోయింది. అవును దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని సేవకుడు ద్వారా దేవుడు పిలిపిస్తాడు. నమ్మి బాప్తిసం పొందమని, రక్షణ పొందమని, సంఘంలో చేర్చబడమని ఎన్నోసార్లు నీ జీవితంలో వినపడి ఉంటుంది. ఆ మాటలన్నిటిని అలక్ష్యం చేయకూడదు. ఉన్న పాటున ఉన్న స్థలములో నీవు నేను ప్రభువుని వెంబడించాలి. మానవుని జీవితం క్షణభంగిరం, మానవుని జీవితం నీటి బుడగే, మానవుని జీవితం సాగిపోతున్న నీడ వంటిది, మానవుని జీవితం కొద్దిపాటిదే కదా. సహోదరి సహోదరుడా, జీవితం మనం అనుకున్నట్టుగా ఉండదు. అది దేవుని చేతిలో ఉన్నది. కాబట్టి నీకు ఆయుష్ ఉండగానే, నీకు ఆరోగ్యం ఉండగానే, దేవుని మాట నీకు వినిపిస్తున్నప్పుడే, సువార్త నీకు వినిపిస్తున్నప్పుడే ఉన్న పాటున దేవుణ్ణి వెంబడించడం నేర్చుకో. దేవుణ్ణి వెంబడించుకున్న, దేవుడిని వెంబడించే ప్రతి ఒక్కరి జీవితంలో దేవుని కృప తోడుగా ఉంటుంది, దేవుడే తోడుగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఆయన నీకు సహాయపడి నీ జీవితంలో ఇచ్చిన ప్రతి తుఫానుని ఆయన ఏం చేస్తాడంటే సద్దుమణిగింప చేస్తాడు. నీ జీవితంలో ఇచ్చిన తుఫాను నుంచి విడుదల చేసి నెమ్మదినిస్తాడు. కనుక ఈ రోజున ఈ చిన్ని దోణి మీదకే పెద్ద తుఫాను వచ్చింది, దేవుడు అణిచివేశాడు. నీ జీవితంలో ఇచ్చిన సమస్యను కూడా దేవుడు అణిచివేస్తాడు. ప్రభు సహాయకుడు, ఆయన నిన్ను విడువడు, ఎడబాయుడు. గనుక ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక సత్యాలు ఏమిటంటే, ప్రభు మాటను అనుసరించారు, ప్రభువుని కలిగి జీవించారు, తీసివేసుకోవాల్సినవి పంపించివేయవలసినవి పంపించేశారు. నాలుగవదిగా ఉన్న పాటున ప్రభువుని అనుసరించారు. అందుకనే దేవుని మాట విన్నారు కాబట్టి, దేవునితో ప్రయాణం చేశారు కాబట్టి, వాళ్ళ జీవితంలో విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టారు కాబట్టి, ఓ సహోదరి సహోదరుడా, ఉన్న పాటున దేవుణ్ణి వెంబడించారు కాబట్టి వారి జీవితంలో లేచిన ప్రతి తుఫాను సద్దుమణిగిపోయింది. ఆశ్చర్యక్రియలు వాళ్ళు పొందుకున్నారు. నీవు నేను కూడా అలాంటి భాగ్యమును కలిగి ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. ఎందరైతే బిడ్డలు ప్రభువా వారి కష్టకాలంలో ఉన్నారు, జీవితంలో తుఫాన్ లేచి, జీవితంలో అలలు లేచి, అయా అయా అనుకోని సమస్యలు వచ్చి వేదన పడుతున్నారు, వాళ్ళని ప్రభువా నాయన మీరే సహాయం చేసి దృష్టించి వారి తుఫాన్ నుంచి, వారి సమస్య నుంచి విడుదల చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుని, పరిశుద్ధాత్మిక సహవాసం సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును తోడండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు.